అవుతుంది. త్వర త్వరగా మాకు సహకరిస్తే త్వరగా కంప్లీట్ చేస్తారు. ఇక్కడ నుంచి అంతా టీమ్స్ టఫ్ గా ఉంటాయి, డిఫెన్స్ అవి జరుగుతూ ఉంటాయి. పిల్లలు కొంచెం జాగ్రత్తగా లేని కూర్చోండి. డిఫెన్స్ వచ్చి మీద వచ్చి పడితే దెబ్బలు తాకుతాయి. ప్రతి ఒక్కరూ డిఫెన్స్ వచ్చే ప్లేసులలో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి టీమ్స్ చాలా ఆహ్లాదంగా ఉంటాయి. కబడ్డీ టీమ్స్ చూడ చక్కగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి భోజనాలు చేసుకొని. హాఫ్ అన్ అవర్ కంతా భోజనాలు రెడీ అవుతున్నాయి. క్రీడాకారులంతా భోజనం చేసుకోవాలి. భోజనం జరుగుతున్నా మ్యాచెస్ మాత్రం రన్ అవుతూనే ఉంటాయి.
లేదు, అసలు ఏంది లేదు,
అది ప్లేయర్స్ గమనించి మాకు కూడా సహకరించాలి. మ్యాచెస్ ఆపేది ఉండదు, కంటిన్యూ మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి. రెస్ట్లో ఉన్న వాళ్ళు భోజనం చేసుకొని మేము అనౌన్స్ చేసిన టీంలంతా పర్ఫెక్ట్గా టైమింగ్లో కోర్టు దగ్గర ఉంటే త్వర త్వరగా జరపబడుతుంటాయి. అంతా సైలెంట్ అయిపోయినారు, కొంచెమన్నా రెస్పాండ్ లేదు. కొంచెం కేకలు, కరెంట్ పోయినప్పుడైనా కేకలు వేసేది. ఆడేటప్పుడు కూడా కొంచెం ఎంకరేజ్ చేయాలి ప్లేయర్స్ని.
అదో ఈ అన్ననే వచ్చాడు అని.
కరెంట్ పోయినప్పుడే కేకలేస్తున్నావు ఇప్పుడు.
నెక్స్ట్ పరిచయస్తులలో విజయుడన్న సీనియర్ క్రీడాకారుడు.
అది ఇప్పుడు నేను సపరేట్గా అయితే అది డిఫరెంట్గా ఉంటుంది.
Umpire final decision ఉంటుంది. Umpire green card, yellow card, red card వినియోగించబడుతుంది. Raid out.
రాదా? ఇది పాడు ఒక పాట. ఏం పాట పాడుతున్నారా? అబ్బా నీ అబ్బా.
ఏమంటారా? యాదొక సినిమా పేరు చెప్పు. ఏ ఊర్లో? మూవీ బొబ్బులో రింగు.
నెక్స్ట్ పరిచయస్తులలో వి వినోద్ కుమార్, పృథ్వీ కుమార్, శ్యామ్ కుమార్ ఉంటారు పరిచయస్తులలో. విజయుడన్న, సీనియర్ క్రీడాకారుడు విజయుడన్న. నెక్స్ట్
రెఫరీ సైలెంట్గా ఉండే.
సీరియస్ చూసినా నువ్వు పరిచయం దగ్గరికి రావాల్సిందే విజయుడన్న. ఏసన్న,
ఏం చేసుకుంటారు వాళ్ళు లోపల? రెండా మూడా? ఆహా, రెండే.
దేవదానం చినాయన
పోతే ఒకటి ఉంటుందండి.
నెక్స్ట్ పరిచయస్తులలో ఉంటారు.
ఒకటి పోతే లోపల ఇంకొకటి ఉంటుంది. ఇప్పుడు నేను
ఇది హైదరాబాద్ సాయి వీడు.
This girl boy అని మళ్ళీ
ఛాన్స్
వాళ్ళ కాళ్ళకి ఏమైందన్నా?
నాకు సాయి సార్ వచ్చి అడిగాడు. అప్పుడు నాది నాకేం తెలుసు సాయి హాస్టల్ ఈ స్టేట్ మీట్
టైము.
జూనియర్స్ ఆడేసాడు.
ఏమన్నా రాస్తున్నాడు?
క్రీడాకారులకు ప్రతి ఒక్కరికి, వచ్చిన క్రీడాకారులకు, కబడ్డీ క్రీడాకారులకు భోజన సౌకర్యం ఉన్నది. ప్రతి ఒక్కరు భోజనం చేసుకోవాలి. Next match Geetha Madhuri versus Mirthuru. Geetha Madhuri versus Mirthuru రెడీగా ఉండాలి.
అందుకే నెల్లూరు నుంచి వచ్చి చూడ్డానికి
గీతా మాధురి వర్సెస్ మిడ్తూరు డ్రెస్అప్ అయి రెడీగా ఉండండి.
మ్యాచ్ అంటే
వెను వెంటనే మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి.
ఈ నుంచి నెల్లూరుకి ఎన్ని కిలోమీటర్స్?
400.
400 కిలోమీటర్సా?
నువ్వు ఏ గేమ్ ఆడుతున్నావు?
నెక్స్ట్ వచ్చేసి పరిచయస్తులలో విజయుడన్న, దేవదానం చినైన, ఏసన్న
ఒక కాట
ఏసన్న ఉండాలి మీరు ఇక్కడే. తర్వాత ఇంకో మ్యాచ్ వచ్చేసి పృథ్వీ కుమార్, మనోజ్ కుమార్, శ్యామ్ కుమార్ ఒక టీం పరిచయాలు ఉంటాయి.
అదా ఇప్పుడు ఫైటింగ్ అనాలా?
నువ్వు ఫస్ట్ తెచ్చుకోపో, వాటర్ బ్యాగ్ నీకు లైన్ చేస్తా కానీ.
దయచేసి ప్రతి ఒక్కరు సహకరించండి. కర్రల పైన చేతులు మళ్ళీ ఆటోమేటిక్ వచ్చేసినాయి. ఎక్కువసేపు నిలబడలేక చేతులు పెడుతున్నారు బాబు. మనకు అవే ఇప్పుడు క్రీడ జరగడానికి అదే కర్రల మీద చేతులు వేయండి దయచేసి. కర్రలు సప్లై అంతా కర్రల మీదనే ఆధారపడి ఉన్నది బాబు. తీననా చూస్తున్నా డ్రమ్ కాడ, వాటర్ డ్రమ్ కాడ బాబు, వాటర్ డ్రమ్ కాడ కర్రల మీద చేతులు, కర్రల మీద చేతులు బాబు.
లేదు రా, చిల్లర లేదు పార్లంజోడా. 200 అడగాల్సింది.
నాలుగు.
వాళ్ళు దెంగ 100 అడిగినా 100 ఇచ్చేసిన. నేను ఫస్ట్ ఎంత అంటే అంతే క్యాల్కులేషన్ చేసుకుంటా. నువ్వు రాబరా, తీసుకొని రాబరా, నేను ఇప్పిస్తా వాటర్ ప్యాకెట్లు అన్ని. అవతల ఉంది అంగడి.
ఏపీఎం చర్చ్ కబడ్డీ టోర్నమెంట్ కీర్తిశేషుల వారి కుటుంబాల జ్ఞాపకార్థంగా వి సంజన్న, వి వెంకటయ్య ఎక్స్ జెడ్పీటీసీ, వి విజయ్ కుమారు, కీర్తిశేషులు వి విజయ్ కుమారు, కీర్తిశేషులు వి నాగమ్మ, కీర్తిశేషులు వి భాస్కర్ ఆర్టీ ఏపీఎస్ఆర్టీసీ, కీర్తిశేషులు వి సంజయ్ కుమార్ పీఈటీ, కీర్తిశేషులు వి కండక్టర్ సోమన్న రిటైర్డ్ ఆర్టీసీ, కీర్తిశేషులు వి ఈశ్వరుడు వారి జ్ఞాపకార్థంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతున్నది. కీర్తిశేషుల వారి జ్ఞాపకార్థంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతున్నది.
నీ చేతిలోనే ఉంది ఒకటి గ్రీన్ కార్డు, ఒకటి రెడ్ కార్డు.
దీంట్లో డ్రెస్ స్పాన్సర్ వచ్చేసి ఏ గోవింద్, పంచాయత్ సెక్రటరీ మిడ్తూర్.
గ్రీన్ వచ్చి 2 మినిట్స్.
కీర్తిశేషులు వి సంజీవ్ కుమార్ పీఈటీ గారి జ్ఞాపకార్థంగా best raider 500, best defence 500 వి శ్రావణ్ కుమార్ గారు బహుమానంగా ఇస్తున్నారు. బెస్ట్ డిఫెన్స్, బెస్ట్ రైడర్ కీర్తిశేషులు వి సంజయ్ గారు పీటీ గారి జ్ఞాపకార్థంగా. అదేవిధంగా మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000, నాలుగవ బహుమతి 5,000. మొదటి బహుమతి వచ్చేసి కీర్తిశేషులు వెంకటయ్య గారి మనవళ్ళు కీర్తిశేషులు సంజన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వి సంజీవుడు ఏఎస్ఐ గారు. కీర్తిశేషులు వి నాగమ్మ గారు భర్త వి దివాకర్ మాజీ ఎంపీపీ వారి జ్ఞాపకార్థంగా వారి మనవడు వి ఇమానుయల్ మహానంది కానిస్టేబుల్. రెండవ బహుమతి 15,000 దాతలు కీర్తిశేషులు వి విజయ్ కుమార్ బత్తన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వి రాజు, వి సంజన్న. కీర్తిశేషులు వి భాస్కర్ ఏపీఎస్ఆర్టీసీ వారి జ్ఞాపకార్థంగా వారి కుమారులు వి సంజన్న, వి ప్రమోద్.
వి కిరణ్ కుమార్ 15,000 బహుమానం రెండవ బహుమతి వారి ద్వారా జరుగుతున్నది. మూడవ బహుమతి 10,000 దాతలు వి సుజ్ఞానం గారి కుమారులు వి గిబ్సన్ రాజ్, వి రాహుల్, వి బక్కన్న సర్పంచ్ గారి కుమారులు వి శ్యామ్, వి సంజీవ. నాలుగవ బహుమతి దాతలు కీర్తిశేషులు వి సంతోషమ్మ భర్త కీర్తిశేషులు వి ఈశ్వరుడు గారి కుమారుడు వి శేషన్న ఫారెస్ట్ గార్డ్. సహకార దాతలు వి దావీదు, పి సొలమన్. అన్నదాత కీర్తిశేషులు వి వెంకటయ్య, మాజీ జడ్పీటీసీ భార్య వి వెంకటమ్మ గారి మనవళ్ళు వి సంతోష్ కుమార్, వి శశికాంత్ బిట్టు. స్థలదాత బొరేల పుల్లారెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతున్నది క్రిస్మస్ సందర్భంగా.
2-3 పాయింట్లు తగ్గు.
అంపైర్ అంపైర్ ప్రతి ఒక్కరూ సహకరించాలి బ్రదర్.
స్కోర్ ఎంత?
అంపైర్ చెప్పిన విధంగా చేయండి.
తక్కువ లేదు.
ఆ లైన్స్ కూడా కొంచెం క్రాస్ చేయండి. ABM team, ABM team volunteers, ABM team, ABM volunteers త్వరగా రండి.
గ్రీన్ కార్డ్, గ్రీన్ కార్డ్ ఇవ్వండి sir. Green card, green card
అవతల సంచి దించు రా. ఇంకో సంచి లేదు, ఒకటి అయిపోయిందా
జేబులో ఏమన్నా కొంచెం
సార్? త్వరగా కొంచెం లైన్ చేసుకోండి.
ఒకే కార్డు ఉన్నట్టుంది కదా రాజశేఖర్ అన్న, ఒకే కార్డు ఉన్నట్టుంది జేబులో ఉన్నాయా? మూడు
గీతామాధురి 7 పాయింట్, 7 పాయింట్లు. ఆత్మకూరు 4 పాయింట్లు, 3 పాయింట్ల డిఫరెన్స్ తో మ్యాచ్ రన్ అవుతా ఉంది.
ఏమన్నా అసోసియేషన్ మ్యాచ్లకైనా
కౌంట్ ఇక్కడ
45
ఏంటది లంచ్ చూడగా ఇస్తున్నావు ఇప్పుడు.
Next match Geetha Madhuri versus Mirpur రెడీగా ఉండాలి. మ్యాచ్ అయిపోయిన తర్వాత వెంటనే నిర్వహించబడుతుంది. Raid out. Next match Geetha Madhuri versus Mirpur OBM church ఆధ్వర్యంలో. సార్ ప్రతి ఒక్కరు కర్రల మీద కట్టెల మీద చేతులు తీయండి బ్రదర్. కట్టెల మీద చేతులు తీయండి, కట్టెల మీద చేతులు తీసి నిలబడండి.
నన్ను చెప్పు.
దావిదు ఏడవను నువ్వు ఇప్పుడు వస్తే ఎంతసేపు అని వెతకాలా? ఇక్కడ ఉండి చేయాలి కదా మీరు. సహకార పెద్దలు మీరే ఎక్కడనే ఉంటే ఎట్లా మీరు? రావాలి కదా, నెక్స్ట్ పరిచయం ఉంటుంది, ఇక్కడే ఉండదు.
బోనస్ ఇచ్చినాడు. వాడు ఇచ్చేటప్పుడు ఏం ఉండాలి పండ్రా వీడు. ఏ రైట్ సైడ్ దొక్కినాలే, మీరు ఎలా చూస్తున్నారా?
Umpire is umpire.
ఆడ దొక్కలానా ఇప్పుడు?
Final decision umpire గారిది, తుది నిర్ణయం అంపైర్దే.
ఏం మీ టీమానా?
పీటీ చెప్తే అలానే ఉండాలి.
ఎవరు అనుకుంటున్నాడా ఫ్యూచర్ ఎమ్మెల్యే?
ఫైనల్ డెసిషన్ పీటీ గారిది, కమిటీ గారిది మాత్రమే.
ఏ తొక్కినాలే బా, మీకు తెలియదు కానీ.
పీటీ కమిటీ వాళ్ళదే ఫైనల్ డెసిషన్ ఉంటుంది. Next match Geetha Madhuri versus Mirtur. Geetha Madhuri versus Mirtur.
ముగ్గురే ముగ్గురు
వాడిని తీసి ఇంకో రైడర్ని పక్కకు.
Next match Geetha Madhuri versus Mirtur రెడీగా ఉండాలి. Raid out. Mirtur APM versus Geetha Madhuri.
రేపు మా వాడు మట్టి మీద ఆడాడు. మా వాడు మళ్ళీ ఇబ్బంది పడుతుంది. ఏ బాగా ఆడొచ్చు మ్యాట్ మీద.
నీకు తిక్కలేసింది అవంతిక
మా నాన్న యాద ఊడిపోయినది అలా చూసుకుంటున్నావా?
ఒరే పక్కోడా పక్కోడా
ఓల్డ్ కోసం అంట పంపించుకొని రాబో.
Match Geetha Madhuri versus Mirtur ABM త్వరగా రండి.
ఈ అన్న కాదు. ఎవరు? చిన్న పాప అంటే చెప్తున్నాయి కూడా అట్లున్నాయి అన్నాడు.
Present Atmakur versus Geetha Madhuri tournament kabaddi జరుగుతూ ఉంది.
వచ్చినాడు.
బోనస్
బోనస్ లేరు నాయన.
ఈడేమైంది?
ఇచ్చినాడు ఇచ్చినాడు.
ఇస్తాడులే నారాజను.
అందుకు
పడింది బోనస్.
ఆ అన్న ఒక గంట సేపు అని చెప్తున్నాడు.
లెఫ్ట్ బ్లాక్ వీకు.
ఇందాక కూడా మీ నలుగురిలో స్కూల్ అంటే పిండి బడి అని అన్నాడు.
Time out.
Don't waste time, save the time.
బాబు ఆ కర్ర ఇరగొడుతుంది, కర్ర ఇరిగి ముందరికి వచ్చేసినారు మీరు. ఇంకా కర్ర కంప్లీట్గా ఇరగొట్టేసినారు. ఇంకా ఇప్పటి నుంచే బాబు మాకు ఈ టీం నుంచి ఇప్పుడు రసవత్తరంగా ఉంటాయి టీములు. అసలు టైంలో మీరు కర్ర ఇరగొట్టినారు. ఇది వెనక్కి జరగండి బ్రదర్. ఆడ కర్ర కాడ కరెంటు పోల్స్ మొత్తం మనకు సప్లై అంతా కర్రల మీదనే ఆధారపడింది. మీరు కర్రలను ఎలాంటి డిస్టర్బ్ చేయొద్దు. రైట్ అవుట్ బాబు. ప్రతి ఒక్కరు కర్రల మీద చేతులు తీయండి, కట్టెల పైన చేతులు తీయండి. Last 5 minutes Atmakur versus Geetha Madhuri last 5 minutes. Next match వచ్చేసి Mirtur ABM and Geetha Madhuri versus Geetha Madhuri.
ముందర ఇచ్చినట్టు అయితే
రెడీగా ఉండాలి. Last 5 minutes, last 5 minutes. Next match Geetha Madhuri versus Mirtur. Dress up రెడీగా రండి, టైం ఏం లేదు మీకు, వచ్చి ఫీల్డ్ లో దిగడమే.
అరే దిగినాడు కదరా జూనియర్ టీమ్.
సార్ ఇందాక అనౌన్స్ చేసిన పేర్లంతా నెక్స్ట్ పరిచయానికి రెడీగా ఉండండి. ఇక నుంచి మ్యాచెస్ చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ భోజనం చేసుకొని వస్తే కంటిన్యూ మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి నైట్ అంతా. ఫైనల్ అయిపోయే వరకు మ్యాచెస్ ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుస్తూనే ఉంటాయి.
వాడెక్కడ దొరికినాడు మీకు? ఆవు సూర్యనా వీడేంత దొరికినాడు నీకు?
సార్, క్రీడాకారులు ఎవరన్నా ఇప్పుడు ఉన్న వాళ్ళు, రెస్ట్లో ఉన్న వాళ్ళు, భోజనాలు అయినాయి, మీరు చేసే వాళ్ళు ఉంటే తీసుకొని మీకు ఫుడ్ తీసుకుంటే భోజనం తయారైంది.
తెలుసులే, వాడని తెలుసు మనకి. హైదరాబాద్ సాయి కదా, అయిపోయిందా? అబ్దుల్ గారు జాబ్ కొట్టాడంట కదా. పాపం వాళ్ళకి డ్రింకింగ్ డబ్బులు కూడా రావు, అవి బాటిల్ తెచ్చుకునే.
క్రీడాకారులకు మాత్రమే అది, కబడ్డీ క్రీడాకారులకు మాత్రమే.
ఓ ఇందాక ఎన్న
మామూలే, ఎన్నిసార్లు ఓడిపోయింటాము.
అలా
మన కబడ్డీ క్రీడాకారులకు అన్నదాతలు, సహకారదాతలు, అన్నదాత వి దావీదు, వి సొలొమోన్, అన్నదాత కీర్తిశేషులు వెంకటయ్య, మాజీ జెడ్పీటీసీ, భార్య వి వెంకటమ్మ గారి మనవళ్ళు వి సంతోష్ కుమార్, వి శశికాంత్ కుమార్, బిట్టు.
నాకు చెప్పలేం.
మనం క్రీడాకారులకంతా భోజన సౌకర్యం చేసింది వీళ్ళు. భోజనం తయారు చేస్తున్నది క్రీడాకారులకంతా వి ఏబన్న. ఏబన్న వీళ్ళకి ప్రతి పూట రైసు అన్ని వండి క్రీడాకారులకు సహకారంగా ఉంటున్నాడు. భోజనం అంతా వండుతున్నది వి ఏబన్న గారు.
వాడిందాక
నెక్స్ట్ మ్యాచ్ రావాలి బాబు.
కాదు, యాపిల్
Geetha Madhuri versus Mirtur ABM.
Ravinder పిల్ల
Geetha Madhuri versus Mirtur ABM.
First అక్క పేరు,
Next match వెను వెంటనే ఉంటుంది. ఎలాంటి లేట్ చేసినా టీంలను క్రాస్ చేయడం జరుగుతుంది.
పేరు రక్షిత, నా పేరు
ప్రతి ఒక్కరూ మేము చెప్పిన అనౌన్స్మెంట్ కి కరెక్ట్ గా ఉండి ఫీల్డ్లోకి రావాలి.
కేసులోనా?
అడగకుంది కానీ చెప్పు. ఎవరు రైట్? సంజయ్ సంజయ్ తిక్కలో. ఓయ్ బక్కడా పడతావాడా? ఏంట్రా
ఏంది దింగినారు, దింగినారు.
ఏ చంటి మామ హాయ్.
అటేవో అటేవో
ఆడమే నువ్వుకే
త్రిపుర శ్రీధర్.
ఆడతాడు బాగా ఆడతా ప్లేస్.
Next match Geetha Madhuri versus Mirtur వచ్చేసింది బాబు. లాస్ట్ 2 minutes game over అవుతుంది. మీరు వచ్చి రెడీగా ఉండాలి.
9 దూరుతాడు కదా ఇప్పుడు మళ్ళా.
పల్లెనా?
చెప్పలే.
Raid out.
10. రెండు ట్యాకిళ్ళు.
సార్. మిడ్తూరు ఏబిఎం చర్చి తరపున కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. 2024వ సంవత్సరం క్రీస్తు జన్మదిన క్రిస్మస్ జ్ఞాపకార్థకంగా ఈ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
ఇంకోసారి, ఇంకోసారి. ఇంకోసారి ఏరా, ఏరా, ఏరా.
గుజా, యాంకిల్ ఏరా గుజా.
Last minute. Next రెడీగా రావాలి బాబు. గీతా మాధురి వర్సెస్ మిడ్తూరు ఏబిఎం వచ్చేసేయండి. లాస్ట్ మినిట్, రావాలి, త్వరగా రావాలి. మ్యాచ్లు వెను వెంటనే ఉంటాయి, మీరు లేట్ చేయొద్దు. ఇంతవరకు సహకరించినారు, మనకు టైం లేట్ అవుతా ఉంది. మీరు ఎంత తొందరగా వస్తే అంత త్వరగా మీకు మ్యాచెస్ ఫినిష్ చేస్తారు పీఈటీ గారు. సార్, మ్యాచ్ అయిపోయింది, త్వరగా రండి. గీతా మాధురి వర్సెస్ మిడ్తూరు ఏబిఎం. గీతా మాధురి వర్సెస్ మిడ్తూరు ఏబిఎం. నెక్స్ట్ పర్చేస్లో గీతా మాధురికి వచ్చేసి.